Welcome to my journey S G. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్న టెంపుల్ శ్రీ కామాక్షి దేవి ఆలయం. ఇది భద్రాద్రి కొత్తగూడెంలోనే ఉంది. ఇల్లందు క్రాస్ రోడ్, చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. హనుమంతుడి గుడి ఆపోజిట్ లోనే ఉంటుంది ఈ అమ్మవారి టెంపుల్. యాక్చువల్ గా కామాక్షి దేవిని కాత్యాయని అని కూడా అంటారు. కాత్యాయని మహర్షి దగ్గర ఒక చిన్న పాపల ఎనిమిది సంవత్సరాల వయసు వరకు అమ్మవారు అల్లరి చేస్తూ అతనికి మోక్షం ఇచ్చే వరకు అమ్మవారే అక్కడ ఉందన్నమాట. ఆ తర్వాత శివుడికే తపస్సు చేసి శివుణ్ణి వరించింది, పెళ్లి చేసుకుంది. అక్కడ శివుణ్ణి ఎలా చూస్తారో తెలుసా? ఏకాంబరేశ్వరుడు అని చూస్తారు. సో అమ్మవారు ఎన్ని అవతారాలు ఎత్తినా శివుడే వరించేవాడు. స్టిల్ ఇప్పటికీ కంచిలో అక్కడ ఒక శివలింగం ఉంటుంది, మట్టితో చేసిన శివలింగం. అది అమ్మవారు చేసిందే. ఆ శివలింగానికి అమ్మవారు గట్టిగా హత్తుకొని అలాగే ఉండిపోయిందంట. సో ఇప్పటికీ ఆ శివలింగం మీద మనకి అమ్మవారి ఆహారం ఉంటుంది చూడండి, ఆ మార్క్స్ ఉంటాయంట. సో చెప్తుంటే నాకే గూస్ బంప్స్ వస్తున్నాయి. సో అలాంటి అమ్మవారు శివుణ్ణి వరించాక పెళ్లికి వస్తారు కదా, అక్కడ ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. సో వాళ్ళ కళ్యాణం చూసి చాలా ఆనందం పడి, సో అందరూ అంటే లైక్ ఎలా అంటే డివైన్ బ్లెస్సింగ్స్ కదా. సో అమ్మవారిది శివుడిది పెళ్లి చూడడం అనేది it's ultimate thing. So అక్కడికి వచ్చి చాలా మంది మనసులో వాళ్ళ వాళ్ళ కోరికలు చెప్పుకున్నప్పుడు అమ్మవారు అవన్నీ చూస్తూ ఉందంట. అలా చూసి కంటి చూపుతోనే వాళ్ళందరి కోరికలు తీర్చేసిందంట. అందుకే కామాక్షి అమ్మవారు అంటారు. కామాక్షి, అక్షి అంటే కన్నులు, కామం అంటే ఇన్ సెన్స్ కోరికలు అని మీనింగ్. సో తన కంటి చూపుతోనే భక్తుల కోరికలను తీర్చే అమ్మవారు అని కామాక్షి దేవిని అంటారు. సో చాలా బాగుంది కదా. సో అలాంటిది ఇక్కడ మన కొత్తగూడెంలో కామాక్షి దేవి ఆలయం ఉంది, ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర. సో ఈ విగ్రహాన్ని అహోబిలం నుంచి తెప్పించారు. సో ఈ విగ్రహం ఎక్కడ అడిగినా కూడా ఒకప్పుడు ఇక్కడ ఎవరు చేయలేదంట. మన విజయవాడ గానీ భద్రాచలం గానీ ఎక్కడ దీన్ని తయారు చేయలేదంట. సో లేటర్ ఆన్ అహోబిలం నుంచి ఒక ముసలైన అమ్మవారిని తీసుకొని వచ్చాడంట. సో చాలా బాగుంది కదా. ఈ టెంపుల్ మా తాతయ్య వాళ్ళు నిర్మించింది అనమాట. ఈ టెంపుల్ నిర్మించిన ఇయర్ లోనే నేను పుట్టాను, టూ థౌజండ్. మీకు అందరికీ ఐడియా ఉంటుంది, ఒకప్పుడు అత్తకి కోడలికి చాలా గొడవలు ఉండేవి కదా. అలా గొడవలు ఉన్నప్పుడు నేను పుట్టాక ఒక త్రీ డేస్ త్రీ నైట్స్ అమ్మవారి దగ్గర నిద్ర చేయించారనమాట. లైక్ ఎలా అంటే అమ్మవారి ఉన్న స్థలమే నా ఇల్లు అయిపోయింది, ఫస్ట్ ఇల్లు అనమాట నేను నిద్ర చేసింది. అసలు నాకు చాలా స్పెషల్ అనమాట ఈ టెంపుల్ అనేది. సో ఈవెన్ ఇప్పుడు కూడా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే మన కొత్తగూడెంలో చాలా టెంపుల్స్ ఉన్నాయి అండ్ అమ్మవారి టెంపుల్స్ కూడా చాలా ఉండొచ్చు. బట్ కామాక్షి అమ్మవారి టెంపుల్ అనేది ఇది ఒకటే ఉంది. ఇది చాలా సెంటర్ కు ఉంటది అనమాట. రోడ్డుకి మనకి ఆ రింగ్ రోడ్డు ఉంటది కదా ఇల్లందు క్రాస్ రోడ్ దగ్గర, పక్క కనిపించేస్తానే ఉంటది మీకు, రైట్ సైడ్ ఉంటుంది, భద్రాచలం వెళ్ళే సైడ్ ఉంటది అనమాట. సో ఎప్పుడన్నా కుదిరినప్పుడు మీరు అందరు తప్పకుండా రండి. మేము ఎప్పుడన్నా కాశీకి వెళ్ళినప్పుడు, ఏదైనా స్పెషల్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇక్కడ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం రుద్రాక్షలు. కానీ లాస్ట్ టైం మనం కాశీకి వెళ్ళాం, అక్కడ నుంచి రుద్రాక్షలు ఫ్రీగానే చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేసాం. మనకి యాక్చువల్గా కాశీ నుంచి వచ్చిన రుద్రాక్షలు ఇక్కడ మార్కెట్లో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతారు ఐదు ముఖి రుద్రాక్ష. అలాంటిది మేము ఒక కొన్ని వందలు తీసుకొచ్చాం. సో అవి చాలా ఫ్రీగానే ఇచ్చేసాం. చాలా తృప్తి అనమాట మాకు. అంటే మనం ఎందుకు తీసుకొచ్చాం, ఎందుకు ఇలా ఫ్రీగా ఇయ్యాలి అంటే, రుద్రాక్ష అనేది కొనుక్కుంటే వచ్చేది కాదు. అది కూడా కాశీ నుంచి మనం ఒక రుద్రాక్ష ఒక భక్తుడికి ఇచ్చామంటే హీస్ బ్లెస్డ్ అనమాట. అది ఎవరికి చేరాలో వాళ్ళకే చేరుతుంది. అండ్ ఈవెన్ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మన గుళ్ళో కరుంగలి మాల కూడా ఇస్తున్నాం. మీరు వీడియోస్ ఉంటే మన దాంట్లో చూడండి, టెస్టింగ్ వీడియోస్. కరుంగలి మాలని మనం పలగొట్టి మరీ చూపించాం, ఎలా కనిపెట్టాలి జెన్యూనా కాదా అని. మనకి లోకల్లో కూడా చాలా చూసాను నేను ప్రొడక్ట్స్, నూట యాభై రూపాయలకి, రెండు వందలకి, మూడు వందలకి కూడా ఇస్తున్నారు మన కొత్తగూడెంలో కరుంగలి మాలలో. చూస్తే అవి చాలా వర్స్ట్ క్వాలిటీ అనమాట, డూప్లికేటివ్ అవి. కొన్ని రోజుల తర్వాత కలర్ పోతాయి కరుంగలి మాల అవి, లేదంటే అవి జస్ట్ పైన పెయింటింగ్ అనమాట. అది నార్మల్ ఒక చెక్క ముక్కని తీసుకొని పెయింటింగ్ చేసి అమ్మేస్తున్నారు. ఇలా ఉంది మార్కెట్ బయట మన కొత్తగూడెంలో కూడా. సో అందుకని మనం ఇలా యూట్యూబ్ లో దాన్ని బ్రేక్ చేసి ఇరగ్గొట్టి లోపల కూడా ఇలా ఉంటది, జెన్యున్ది, ఇలా చెక్ చేసుకోండి, ఇలా తీసుకోండి అని చెప్పాం. మన టెంపుల్ కి చాలా మంది ఇల్లందు నుంచి, ఖమ్మం నుంచి, పాల్వంచ నుంచి, రీసెంట్ గా అయితే ఒక ఆయన విజయవాడ నుంచి అనుకుంటా ఎవరో వచ్చారు ఇట్లా కరుంగలిమాల పర్పస్ కి. ఏంటి అక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చి తీసుకోని అంత ఏముంది? సో మనం చెప్పిన విధానం ఒక నమ్మకం అనేది ఉంటే, సో మనకి దగ్గరలో చాలా మంది ఉంటారు. పాల్వంచ నుంచి పాల్వంచ నుంచి ఎవరో ఒక ఆయన పది తీసుకెళ్ళాడు, పది కరుంగలి మాలలు తీసుకొని వెళ్ళిపోయాడు. సో మీకు ఎవరికైనా కరుంగలి మాల కానీ ఇట్లా రుద్రాక్షలు కానీ కావాలంటే తప్పకుండా అమ్మవారి టెంపుల్కి రండి. ఉంటే నేనైనా ఉంటాను, లేదంటే తాతయ్య గారైనా ఉంటారు. సో మీరు చెప్పండి, ఇలాగా మీ అబ్బాయి ఇలా చెప్పాడు, సో ఉన్నాయండి అని అడగండి. అంటే రుద్రాక్షలు అయిపోతూ ఉంటాయి కదా, ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, తీసుకెళ్తూ ఉంటారు కదా. సో కొంచెం ఒకసారి అడగండి, ఉంటే తప్పకుండా ఇస్తారు మా తాతయ్య అయినా. నేను ఉంటే నేను తప్పకుండా ఇచ్చేస్తాను. సో కరుంగలి మాల గురించి అక్కడికి మీరు టెంపుల్కి వచ్చాక మాట్లాడండి, ఆ స్టాక్ అవైలబిలిటీని బట్టి మీకు చెప్తాం, అప్డేట్ ఇస్తా ఉంటాం. ప్రైస్ డీటెయిల్స్ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంటే టెంపుల్లో ఉంటుంది, మనకి చిన్న పాంప్లెట్ లో ఉంటది, దాన్ని చూడండి. డెఫినెట్ గా అసలు రాండి మీరు. అసలు అమ్మవారిని చూస్తే చాలా అంటే చాలా క్యూట్ గా ఉంటది అమ్మవారు. సో మనకి ఏ శక్తి ఫామ్ అయినా సరే ఉగ్రంగానే చూస్తాంలే, కానీ అమ్మవారి ఫామ్ మాత్రం చూడండి. అంటే శక్తి ఫామ్ అంటే మనం ఏంటి భయపెట్టేలాగే ఉంటాయి అన్ని, అంటే యుద్ధాలు చేసేది అంటే అది అమ్మతత్వం అలాగే ఉంటది. మరి నీ పిల్లలు నీ పిల్లల జోలికి వస్తే అమ్మవారు ఎందుకు ఊరుకుంటది? అమ్మవారు అలాగే చేస్తది. అంతెందుకండి, ఒక చిన్న కోడి పిల్ల తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటది? ఏదైనా వస్తే గోల గోల చేస్తది, పోరాడిద్ది. అలాగే అమ్మవారు మనల్ని కాపాడడానికి కొన్నిసార్లు ఉగ్రరూపం ఎత్తిద్ది. అలానే అమ్మవారిని మన దగ్గరికి వెళ్ళకుండా ఉంటే ఎలాగా? అమ్మవారు అమ్మ మన అమ్మ అనుకోవాలి. సో ఒక్కసారి మనస్ఫూర్తిగా వచ్చి అడిగి చూడండి, కామాక్షిదేవి అమ్మవారు మీ కోరికలను అలా కంటి చూపుతో తీర్చేస్తది. అలా మీరు ప్రేమతో అమ్మవారి దగ్గరికి వచ్చి అడిగి చూడండి, చెప్తా. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఇవన్నీ డీటెయిల్గా ఎప్పుడైనా మాట్లాడుకుందాం. అంటే అంటే ఒక్కొక్క ఒక్కొక్కరి లైఫ్ లో ఒక్కొక్క విధంగా అమ్మవారు ఎలా హెల్ప్ చేసింది అనేవి నాకు చాలా మంది చెప్పారు టెంపుల్కి వచ్చిన వాళ్ళు. అవన్నీ డీటెయిల్ గా ఒక పెద్ద ఎపిసోడ్ అవుతుంది, అది చెప్తాను డెఫినెట్ గా. సో దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ టెంపుల్ కి రాండి.
ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ ఇల్లందు క్రాస్ రోడ్ లో ఉన్నది. ఇది రెండు వేల సంవత్సరంలో ఆరో నెల పదహారో తారీఖు నాడు శంకుస్థాపన చేసి ఈ అమ్మవారికి ఇక్కడ ప్రతిష్ఠ చేయించాం. అంటే ఈ అమ్మవారు నాకు కనిపించి ఇక్కడ స్థాపించాలని నాకు కూడా ఆ కోరిక కలిగి ఈ కామాక్షి అమ్మవారి పేరు మీద గుడి తయారు చేసినాం. ఇక్కడ చేసినందుకు కూడా ఆ అమ్మ ఇక్కడ ఉన్నది. ఆ ప్రతిష్ఠ చేసినా కూడా అందరికీ కూడా కష్టాల నుంచి కూడా నెరవేరుస్తున్నాయి. అందరూ భక్తులకు కూడా చాలా సంతోషంగా ఇక్కడికి వస్తున్నారు. ఇప్పటి వరకు కూడా చాలా మందికి భక్తులకి కోరికలు తీర్చే తల్లి కామాక్షి అమ్మవారు. ఈ కామాక్షి అమ్మవారు చాలా గొప్పది. ఇక్కడ ప్రతిష్ఠ చేసి కూడా ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది. ఈ యొక్క అమ్మవారి విగ్రహాన్ని మేము తెచ్చింది ఇక్కడెక్కడ కూడా రాజమండ్రి కానీ విజయవాడ కానీ తయారు చేయను అన్నారు. కాబట్టి మేము అహోబిలంలో పోయి తీసుకుని వచ్చారు. ఆ అమ్మవారు ఎట్లా ఉందంటే చిన్న పాప లెక్కనే ఆ విగ్రహం కూడా కనిపిస్తుంది. ఆ ముఖ వర్చితము, ఆ ముఖ ఆనందం, ఆ చూసిన వాళ్ళకి అంత ఆనందంగా ముద్దు పెట్టుకునే అంత పాపలాగా ఎలా ఉంటుందో, చిన్న పాప ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఈ అమ్మవారు. నాకు నేను నాకు యాక్సిడెంట్ అయితే ఆ అమ్మ నా కంటిలోకి వచ్చేసి నన్ను కాపాడుకొని ఎంత జాగ్రత్తగా నన్ను తీసుకొచ్చి ఈ ప్రాణాలు కాపాడిందో ఆ జగన్మాత నేను నాకు రుణపడి ఉన్నానని చెప్పుకుంటున్నాను. ఇదిగోక అందుకే ఈ నేను బతికించింది నన్ను ప్రాణాలతో కాపాడింది కాబట్టి ఆ అమ్మ పాద సేవ చేసుకుంటూ ఇప్పుడు కూడా ఆ అమ్మ దగ్గరే ఉంటున్నా.
ఇప్పుడు చాలా మంది మోసం చేయడానికి గుళ్ళకు వస్తారు నాయన. అలాంటి మా గుడికి కూడా ఒక అతను వచ్చేసేసి నేను పెద్ద కాంట్రాక్టర్ని, అది చేస్తా ఇది చేస్తా, మీకు ఒక అమ్మవారికి నేను ఒక ఏడు లక్షలు డబ్బులు ఇస్తాను, మీరు ఇక్కడ ఏదైనా చేపించండి చేపించండి అని చెప్పి మోసం చేస్తుంటారు. కానీ ఎవరిని కూడా మీరు అందరు కూడా నమ్మొద్దు. ఎందుకంటే మోసం చేసి ఏదో రకాలుగా మన గుళ్ళో ఏదేదో ఉంటున్నాయో గుళ్ళల్లో మోసం చేసి బ్రతికేటోళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి మోసగాళ్ళని ఎప్పుడు కూడా నమ్మకుండా ఉండండి. ఎందుకంటే మా దగ్గరికే వచ్చి స్వయంగా నా దగ్గరికి వచ్చేసి చెప్పిండు. మరి నేను నమ్మాలా అంటే అమ్మవారికి ఏం చేపిస్తారు అయ్యగారు అని చెప్పి అడిగిండు. అడిగితే ఓ చాలా ఉన్నాయని చేయించాడంటే నేను ఏడు లక్షల రూపాయలు ఇస్తాను, మీరు చేసేటట్టు చెప్పండి, మీరు దగ్గరుండి చేయించండి అని ఆయనని మళ్ళీ లాస్ట్ పోయిన తర్వాత నన్నే డబ్బులు అడిగిండు ఆయన. అలాంటి వాళ్ళు మోసకాళ్ళు ఎంతో మంది ఉంటారు కోకొల్లలుగా. కానీ దేవాలయాలలో అలాంటి మోసాలు చేసే వాళ్ళకి చాలా మంది వస్తుంటారు. ఎవరు మీరందరూ కూడా ఇది నేను చెప్పినది స్వయంగా నేనే వచ్చి జరిగింది కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, మీరందరూ మోసపోబాకండి ఆయన, అలాంటి జాగ్రత్తగా ఉండండి. ఇది ఈ యొక్క ఆశ పాత్రులు ఉంటారు కాబట్టి ఆశ పడబాకండి. వాళ్ళు ఇచ్చేది ఏదైతే ఉంటుందో వాళ్ళే ఇస్తారు, ఆ ఆ దేవుడే తెప్పించుకుంటాడు, మనం ఆశపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇలాంటి వాళ్ళు మోసపోబాకండి.
చాలా మంది మన వీడియోస్లో చూసేవాళ్ళు తొంభై శాతం వరకు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారంట. కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్ లా ఉంటుంది, మోటివేషన్ లా ఉంటుంది. మీరు చూసే ప్రతి ఒక్క వీడియో మీకు ఎంతో కొంత జ్ఞానాన్ని, నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఇస్తుంది. తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్లో మనం మన భద్రాద్రి కొత్తగూడెంలో ఏ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నామో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, లేదా మీరు సజెస్ట్ చేయాలనుకుంటే ఏదైనా ఒక టెంపుల్ని కింద కామెంట్లో పింగ్ చేయండి. ఓం నమః శివాయ. సర్వం శివం జగత్.
रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासः कवर्दिनः ये।